నమస్తే, welcome to Mega9TV. This is Akshaya. కూటమి ప్రభుత్వంలో ట్రాన్స్జెండర్స్ కు రేషన్ కార్డులు ఇవ్వడం అభినందనీయమని రాష్ట్ర janasena పార్టీ ట్రాన్స్జెండర్ అధ్యక్షురాలు జాహ్నవి తెలిపారు. కాకినాడ సిటీలోని బాలాచెరువు సెంటర్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి pawankalyan, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రేషన్ కార్డు కోసం అధికారుల చుట్టూ తిరిగే పరిస్థితి ఉండేదని, రేషన్ కార్డు లేకపోవటం వలన పింఛన్లు, సంక్షేమ పథకాలు రాక ట్రాన్స్జెండర్స్ ఇబ్బందులు పడేవారని తెలిపారు.
Thank you Manohar sir, thank you Manohar sir, thank you Sudheer sir. Thank you Pawan Kalyan sir, deputy CM Pawan Kalyan గారికి thank you. CM sir, thank you.
Kalyan గారి నాయకత్వం, జై janasena, జై pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం.
అందరికీ నమస్తే అండి. నా పేరు జాహ్నవి, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర janasena పార్టీ ట్రాన్స్జెండర్ నాయకురాలు మాట్లాడుతున్నాను. ఈ రోజు నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ చాలా ఆనందదగ్గ విషయం. ఎందుకంటే ఎప్పటి నుంచో మాకు రేషన్ కార్డులు అనేవి ఏనాటి నుంచో కొంతమందికి, చాలామందికి లేవు. ఎప్పుడో 2018లో నారా chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో కొంతమందికి కొన్ని రేషన్ కార్డులు అనేవి ఇవ్వడం, జారీ చేయడం జరిగినది. అప్పట్లోనే కొంతమందికి పెన్షన్లు కూడా ఇచ్చారు. దాని తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మేము రేషన్ కార్డ్స్కి చాలాసార్లు అప్లై చేయడం, చాలా సమస్యలు ఎదుర్కోవడం, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరగడము, పెన్షన్ల కోసం కలెక్టర్ ఆఫీస్లో అర్జీలు పెట్టడం, గ్రీవెన్స్లో అర్జీలు పెట్టడం, నాయకులు వస్తే కలవడం, చాలా సమస్యలు, చాలా ఇబ్బందులు మేము ఎదుర్కొన్నాము. ఈ రోజు నాడు కూటమి ప్రభుత్వంలో నారా chandrababu నాయుడు గారికి, pawankalyan గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, కార్పొరేషన్ చైర్మన్ సివిల్ సప్లైస్ తోట సుధీర్ గారికి, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మా పార్టీ వచ్చిన తర్వాత మా పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు రేషన్స్ లేవు, మేము చాలామంది రేషన్ తీసుకోవట్లేదు, మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది హిజ్రాలకు రేషన్ కార్డులు లేవండి, పెన్షన్ లేవని మేము ఒక్క ఆర్జీ పెట్టడమే జరిగింది. ఒక్క ఆర్జీ పెట్టిన ఒక్క వారంలోనే నాదెండ్ల మనోహర్ గారు మరియు pawankalyan గారు, chandrababu నాయుడు గారు, తోట సుధీర్ గారు, వీరు నలుగురు కలిసి మాకు ఎంతో చక్కటి అవకాశాన్ని ఇచ్చి వితిన్ 1 వీక్లో మాకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ట్రాన్స్జెండర్స్ అందరికీ ప్రత్యేకించి రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. దీనికోసం మేము ఎంతగానో ఆనందిస్తున్నాము. ఈ విషయంలో ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు మాకు ఎంతగానో కూడా కృషి చేశారు. ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మా జిల్లాలో ఉన్న నాయకులందరికీ కూడా పేరు పేరు చెప్పిన మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న హిజ్రాలు, కాకినాడ జిల్లాలో ఉన్న హిజ్రాలు అందరూ కలిపి మరొక్కసారి కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాము. ఈరోజు ఈ కృతజ్ఞతల సమావేశం సందర్భంగా పాలాభిషేకాన్ని నిర్వహించడం జరిగినది. chandrababu నాయుడు గారికి, మనోహర్ గారికి, తోట సుధీర్ గారికి, డిప్యూటీ సీఎం మా janasena అధినాయకుడు pawankalyan గారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. అలాగే సివిల్ సప్లైస్ చైర్మన్ తోట సుధీర్ గారు మా కాకినాడ జిల్లాలో ఉండడం మాకు చాలా ఆనందదాయకం. ఎందుకంటే మా నాయకుడు ఇక్కడ ఉండబట్టి, పార్టీలో మేము ఉండబట్టి మమ్మల్ని సార్ మాకు ఇది ప్రాబ్లం అనగానే ఆయన ద్వారా మేము మనోహర్ గారిని కలవడం, మనోహర్ గారు వెంటనే పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చి మాకు వితిన్ 1 వీక్లో కార్డులు మంజూరు చేయడం కూడా జరిగింది. ఈ విషయంలో మేము అందరూ కూడా చాలా ఆనందిస్తున్నాము. అలాగే ప్రభుత్వం నుంచి మాకంటూ కొంత కార్పొరేషన్స్ కావాలని మేము, అలాగే వెల్ఫేర్ బోర్డు కావాలని గౌరవనీయులైన chandrababu నాయుడు గారిని విజ్ఞప్తి చేసుకుంటున్నాము. pawankalyan గారికి మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ అందరికీ కూడా వెల్ఫేర్ బోర్డు, కార్పొరేషన్ కావాలని ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము.